మూడు వంతులు మట్టికి ఒక వంతు కోకోపిట్టు, ఒక వంతు వర్మీ కంపోస్టు కలిపి ఇక్కడ పెట్టాను. ఇందులో మనం ఇప్పుడు మెంతికూర వేసుకుందాము. మెంతికూర వేసుకోవడానికి ఇదిగో ఇక్కడ నేను మెంతుల్ని నైటే నానబెట్టి పెట్టాను. ఇలా అయితే మూడో రోజుకే బాగా మొలకలు వచ్చేస్తాయి. ఇప్పుడు వీటిని మనం వేసి చూపిస్తాను చూడండి. మెంతి కూర ఇలాంటి ట్రేలల్లో వేసుకోవచ్చు. ఇంకా ఆకుకూరలు తోటకూర, చుక్కకూర, పాలకూర ఇలాంటివి అయితే మనం కొంచెం టబ్బుల్లో, టబ్స్లో, ప్లాస్టిక్ టబ్స్లో అలాంటి వాటిలో వేసుకుంటే బాగుంటుంది. మెంతి కూరకైతే ఈ ట్రేలు సరిపోతాయి. ఇప్పుడు మనము కొంచెం వాటరు చల్లుకోవాలి. చల్లుకున్న తర్వాత ఇగో చూడండి, ఇలా లైన్ లైన్గా లైన్స్ వేసుకుంటే బాగుంటుంది. కానీ మెంతులు బాగా వచ్చేస్తాయండి. నేను చాలాసార్లు వేశాను. ఆకుకూర అయిపోగానే వేసుకుంటా. మెంతి కూర, చుక్కకూర, పాలకూర, తోటకూర, బచ్చల కూర అన్నీ వేసుకుంటున్నాను. చాలా బాగా వస్తున్నాయి. అసలు ఆకుకూరలే కొనట్లేదు మేము, కొనకుండా ఇవే సరిపోతున్నాయి. మనము కర్రీ చేసుకున్నా కూడా ఇవి ఉన్న టేస్ట్ అయితే మిగిలినవి ఉండడం లేదు. ఇప్పుడు ఇలా చల్లు తర్వాత ఇదిగో ఈ పొడి మట్టి తీసుకొని వీటిపైన ఇలా కవర్ చేయాలి. ఇప్పుడు మామూలుగా అయితే అటువైపు పెడతాను, కానీ ఇక్కడ కొంచెం షేడ్లో ఉంటుంది. ఎండలు ఎక్కువైపోయినాయి కదా, మొలకలు వచ్చినా అవి మాడిపోతున్నాయి ఎండలకు. అందుకని చెప్పేసి ఇటు మార్చాను వీటిని. ఇవి ఈరోజు వేసాం కదా, ఎల్లుండి కల్లా మొలకలు వచ్చేస్తాయి. బాగా బాగా గుంపులు గుంపులుగా మొలుస్తాయండి. ఇలా పైన సాయిల్ వేసుకున్న తర్వాత ఏం చేయాలంటే కొద్దిగా నీళ్లు చిలకరించుకోవాలి.
బంగారమ్మ మీకు చుక్క వెలగాలమ్మ కాలుటి సీకర్ కాబట్టి కామాచమ్మ.
ఆ, ఇప్పుడు నువ్వు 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 పట్టుకోవాలనా? మేము లవ్వుతాంలేమా. ఏంటి అమ్మాయి?
పో అడుగు.
మొక్కలకి
నువ్వే ఫస్ట్ అవుట్ అవుతావు.
మొక్కలకి.
అది వేరుశనగ పిట్టను బెల్లము కలిపి పెట్టా.
ఆహా, అదే.
ఇప్పుడు ఇది బకెట్లో కలిపి మొక్కలకు పోయాలి.
అన్నిటికి పోయాల కట్ట కట్టే.
ఆ.
ఇంక పో అమ్మమ్మ, మీ అందరినీ నేను పట్టుకుంటా.
మేము లవ్వుతాం. ఇద్దరు అదిగో వాడున్నాడు, ఇక గుండోడు ఉన్నాడు.
నేను పట్టుకో.
ఉండు.
ఇప్పుడు నేను ఒకసారి పట్టుకున్నా పట్టుకున్నా.
ఏయ్, ఏయ్, చెయ్యి
నువ్వే పట్టుకో.
అవునా?
నేను
ఏ కబడ్డీ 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 కబడ్డీ.
ఇప్పుడు నేను పట్టుకున్నా, వాడు పట్టుకోలేదు. ఇప్పుడు నేను ఇప్పుడు నేను
అరే, ఇదిగో రింగా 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 అంటే ఆడండి.
ఆడండి. ఇది ఒక్కట, ఇది ఒక్కట.
ఏయ్, అటు పడతారు మాయ్.